అఖండ 2 ఎంతో మంది ప్రేక్షకులు ఎదురు చూస్తున్న cinema ఇది. ఈ నెల 5న ప్రేక్షకులకు ముందు రావాల్సిన బాలకృష్ణ అఖండ 2 తాండవం చిత్రం ఆఖరి క్షణంలో వాయిదా పడిన సంగతి తెలిసిందే. ఈ పరిస్థితి తననెంతో బాధించిందని నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఆదివారం సామాజిక మాధ్యమాల వేదికగా పోస్టు పెట్టారు. ఈ సందర్భంగా the Raja Saab విడుదలపై వినిపిస్తున్న ఊహాగానాలపైన ఆ పోస్టులో స్పష్టత ఇచ్చారు. చివరి నిమిషాల్లో cinema విడుదలకు అంతరాయం కలిగించడం చాలా దురదృష్టకరం. ఇలా ఓ cinema విడుదలను అడ్డుకోవడం వల్ల ఆ ప్రభావం ఆ చిత్ర బృందంతో పాటు బయ్యర్లు, ఎగ్జిక్యూటర్లు, నిర్మాతలు, టెక్నీషియన్స్ ఎంతో మందిపై ప్రభావం పడుతుంది. వాళ్ళ జీవనోపాధిని దెబ్బతీస్తుంది. ముఖ్యంగా పెద్ద సినిమాలతో పోటీ లేకుండా తమ చిత్రాలని సరైన సమయం చూసుకుని విడుదల చేసే చిన్న నిర్మాతలకు ఈ అడ్డంకుల వల్ల నిరీక్షించాల్సి రావడం నన్ను తీవ్రంగా కలవరపెడుతుంది. థర్డ్ పార్టీ వ్యక్తులు ఆఖరి నిమిషంలో సినిమాలకు అంతరాయం కలిగించకుండా స్పష్టమైన చట్టపరమైన మార్గదర్శకాలు తక్షణమే రూపొందించాల్సిన అవసరం ఉందని the Raja Saab విడుదలపై కొన్ని రూమర్స్ వచ్చాయి. ఈ cinema కోసం మేము బయట నుంచి తెచ్చిన పెట్టుబడులన్నిటినీ మా అంతర్గత నిధులతో క్లియర్ చేశాము. ఇక మిగిలిన వడ్డీని కూడా త్వరలోనే చెల్లిస్తాము. అఖండ 2తో పాటు డిసెంబర్లో విడుదల కానున్న సినిమాలు, 2026 సంక్రాంతికి రానున్న తదితర చిత్రాలను విజయం చేయాలని కోరుకుంటున్నాను అని పేర్కొన్నారు టీజీ విశ్వప్రసాద్ గారు.